ఉదయకాల ప్రార్థన. మహాశక్తి సంపూర్ణుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, దయగలిగిన నా తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ బంగారు పాదాలకు వేలాది వందనాలు తండ్రి నాయన. శాశ్వత సింహాసనుడా, ప్రభువులకే ప్రభువా, అల్ఫాయు ఒమేగాయు నీవే తండ్రి. గడిచిన కాలమంతా నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న నా దేవా, గడిచిన రాత్రి కాలమంతా నాయన తండ్రి నీ కృపలో మేము బతికితిం నాయన తండ్రి. మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచిన నా దేవా నీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయాన్ని చూడలేని ఎంతోమంది నాయన తండ్రి మరణించినారు తండ్రి. ఆయనను మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచిన నా దేవానికి స్తోత్రాలు నాయన, స్తుతులు తండ్రి. మహాశక్తి సంపూర్ణుడా, స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం తండ్రి. నిరుద్యోగ సమస్యను జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. నిరుద్యోగులకు జాబులను దయచేయండి తండ్రి నాయన ప్రభువ, పరలోకమున్న దేవా నాయన. అనారోగ్య సమస్యలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. చిన్న పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. లాయర్లను, డాక్టర్లను, పోలీసులను జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ప్రముఖంగా రాజకీయ నాయకులను జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారు సకాలంగా నాయన న్యాయబద్ధంగా నాయన రాజకీయ నాయకులు పాలించుట వలనే నాయన తండ్రి దేశం నాయన సువిశాలంగా సంతోషకరంగా ఉండగలదు నాయన తండ్రి. ప్రభుత్వ ఉద్యోగులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రముఖంగా వారి వలనే నాయన దేశము సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. వారికి మంచి జ్ఞానంతో మీరు నింపండి దేవా. ఇంటి యజమానులను జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. బాడుక్కుండే వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వాహనాలు తోలే వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. బ్యాంకు వ్యవస్థలో పనిచేసే వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరీ ప్రముఖంగా నాయన క్యాన్సర్ భయంకరమైన వ్యాధితో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. నీ నామంలో నాయన అందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి హృదయాన్ని ఎరిగిన గొప్ప దేవుడు నాయన తండ్రి మీరు. అటువంటి దేవుడికి నాయన తండ్రి మా సమస్యలు సమస్యలే కాదు నాయన తండ్రి. మీ నామంలో నాయన అన్ని కొట్టివేయబడేటట్లు నాయన సహాయం చేయండి నాయన తండ్రి. భూమి ఆకాశంలో సృజించిన నా దేవుడికి నాయన అసాధ్యమైనదంటూ ఏది లేదు, లేనే లేదు నాయన తండ్రి. దేవా స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి.
యవ్వన ప్రాయంలో ఉన్న యవ్వనస్తులు నాయన తండ్రి అనేక మంది నాయన చెడుదారి వెళ్లకుండా నాయన వారికి మంచి జ్ఞానంతో నింపండి నాయన, సహాయం చేయండి నాయన తండ్రి. నీ సహాయం వలన తండ్రి మంచి జ్ఞానంతో నింపబడతారు తండ్రి నాయన. అనేక మంది నాయన తండ్రి అజ్ఞానులు నాయన తండ్రి మీరు జ్ఞానవంతులుగా చేశారు తండ్రి. అతి చిన్న వయసుడైన సొలొమోను తండ్రి మీరు రాజుగా నియమించుకున్నారు తండ్రి నాయన. సొలొమోనుకు అత్యంత జ్ఞానాన్ని మీరు ఇచ్చారు తండ్రి. అటువంటి జ్ఞానాన్ని నా దేశంలో ఉన్న యవ్వనస్తులకు ఇవ్వండి తండ్రి నాయన. చిన్న పిల్లలు నాయన ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి నాయన. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న ఆసుపత్రిలో ఉన్న వారిని మీరు ప్రముఖంగా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి సహాయం చేయండి తండ్రి నాయన. మీ చేతులు నాయన తండ్రి లేవనెత్తండి తండ్రి. మీ చేతుల నుండి దయా వర్షాన్ని కురిపించండి తండ్రి. మమ్మల్ని ఆశీర్వదించమని యేసయ్య నామంలో అడుక్కుంటున్నాం తండ్రి, ఆమేన్.